అన్ని పండుగలను దృష్టిలో పెట్టుకుని సౌత్ సెంట్రల్ రైల్వే ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ట్రైన్స్ నడుపుతుందని South Central Railway GM Sanjeev Kumar Srivastava తెలిపారు. సికింద్రాబాద్ రైల్వే నిలయంలో South Central Railway GM Sanjay Kumar Srivastava ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఇక రైల్వే డిపార్ట్మెంట్ చేస్తున్న సేవలను వివరించారు. ముఖ్యంగా దసరా, దీపావళి, సెట్ పూజ పండుగలకు 12,000 ట్రైన్స్ను రైల్వే ప్రకటించినట్లు జీఎం చెప్పారు. లక్షల్లో ప్రయాణికులను వివిధ ప్రాంతాల నుంచి వారి వారి గమ్యస్థానాలకు చేర్చినట్లు రైల్వే జీఎం సంజయ్ కుమార్ చెప్పారు.
దసరా, దీపావళి, ఛట్ పండుగ వీటిని పురస్కరించుకొని సౌత్ సెంట్రల్ రైల్వే చాలా స్పెషల్ అరేంజ్మెంట్ చేసింది. ఎందుకంటే దక్షిణ భారతదేశం నుంచి, ముఖ్యంగా జంట నగరాల నుంచి చాలామంది, అంటే north India, western India, eastern ఇండియాకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. పెద్ద మొత్తంలో డిమాండ్ కూడా ఉంటుంది. సో బై రోడ్ వెళ్ళడం ఇబ్బంది, అందరూ ఎయిర్ ఫేర్ అఫోర్డ్ చేయలేరు కాబట్టి ట్రైన్ ఒక ఉంటుంది సొల్యూషన్ లాగా. దీనికి సంబంధించి చాలా స్పెషల్ ట్రైన్స్ అరేంజ్ చేశాం. ఓవరాల్గా అయితే ఇండియన్ రైల్వేస్ 12,000 వరకు స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేసింది ఓన్లీ 3 ఫెస్టివల్స్ని పురస్కరించుకొని. దాంట్లో భాగంగా సౌత్ సెంట్రల్ రైల్వే 973 స్పెషల్ ట్రైన్స్ run చేయడం జరుగుతుంది. అయితే లాస్ట్ 1 మంత్ నుంచి చూసుకుంటే, అంటే దసరా కంటే 10 రోజుల ముందు నుంచి నిన్నటి వరకు, దీపావళి వరకు దాదాపు ఒక 1000 స్పెషల్ ట్రైన్స్, అంటే రెగ్యులర్ ట్రైన్స్తో పాటు 1000 స్పెషల్ ట్రైన్స్ రన్ చేయడం జరిగింది. ఇవి రెగ్యులర్ స్పెషల్ ట్రైన్స్తో పాటు ఫెస్టివల్ స్పెషల్ ట్రైన్స్ కూడా. ముఖ్యంగా ఈ లాస్ట్ 1 మంత్లో దాదాపు 4,80,00,000 మంది ప్రయాణికులు ఈసారి సేవలను వినియోగించుకున్నారు.